హాయ్ ఫ్రెండ్స్, అరుణాచలంకి వచ్చినాము. ఇప్పుడు టైం 12:40 అయింది. గిరి ప్రదక్షిణలు చేయబోతున్నాం. ఓం నమో శివాయ.
అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప అరుణాచలం వెళ్ళినటువంటి వాడి. శివుడు అన్నాడు గౌతమ మహర్షితో, అరుణాచలమునందు ప్రదక్షిణము గొప్పది. అరుణాచల ప్రవేశమునకు ముందు, అరుణాచల ప్రవేశము తరువాత అని జీవుడికి విభాగం చేస్తారు. అసలు వీడెప్పుడైనా అరుణాచలం వెళ్ళాడా? చూస్తారు.
ఏ దిగుదాం అబ్బా,
అరుణాచలం వెళ్ళాడు, ఆ జీవుడి స్థాయి వేరు.
ఏ మొత్తం దిగుదాము.
అరుణాచలం వెళ్ళలేదు, ఆ జీవుడి స్థాయి వేరు. ఇప్పుడు అరుణాచల ప్రవేశం చేశాడు, గిరి ప్రదక్షిణం చెయ్యాలి.
హాయ్ ఫ్రెండ్స్, గిరి ప్రదక్షిణలు చేయబోతున్నాము అందరూ.
ఆ గిరికి ప్రదక్షిణం చెయ్యాలి తాను. ఆ కొండకి ప్రదక్షిణం అంటే శివుడికి ప్రదక్షిణమే.
టైం 12:48 అయింది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణాలు చేయబోతున్నాము.
ప్రదక్షిణం అన్న మాటకు అర్థం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ బిందువు దగ్గర మీరు బయలుదేరారో తిరిగి ఆ బిందువు దగ్గరికి వచ్చేయాలి. కుడి చేతి వైపుకి మీకు కొండ ఉండాలి, ఉండేటట్టుగా తిరిగి రావాలి. అలా తిరిగి వస్తే దానికి ప్రదక్షిణం అని పేరు. ఆయన అన్నాడు, కలియుగంలో ఈ అరుణాచల పర్వతం చుట్టూ ఎవరు ప్రదక్షిణం చేస్తారో వాళ్ళందరికీ కూడా 100 అశ్వమేధములు 100 వాజపేయములు చేసిన ఫలితం వేస్తారు. అశ్వమేధయాగం అసలు నిజానికి కలియుగంలో లేదు. కలియుగంలో అశ్వమేధయాగం సంకల్పం చెయ్యడానికి అధికారం లేదు, చెయ్యకూడదు, ఎందుకంటే నిషేధింపబడింది. అశ్వమేధయాగంతో సమానమైనటువంటిది ఒకటి ఉంది, అది చేస్తే అశ్వమేధయాగ ఫలితం ఇచ్చేస్తారు. వాడు అశ్వమేధయాగం చేశాడు అని ఫలితం ఇస్తారు. ఏదది? అనాథ ప్రేత సంస్కారం. అనాథ ప్రేతానికి సంస్కారం చేస్తే వాడు అశ్వమేధయాగం చేశాడు అని ఫలితం వేస్తారు. 100 అశ్వమేధయాగముల యొక్క ఫలితాన్ని గిరి ప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు. 100 వాజపేయములు చేసినటువంటి ఫలితాన్ని గిరి ప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు. అంటే దాని ఉద్దేశ్యం, అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది, దానికి ఇంత ప్రాశస్త్యం ఉన్నది, పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది. అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు. ఎందుకని? అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు, అరుణాచల వైభవం అన్న మాట వినడే వినడు. కాబట్టి పక్కన పెట్టేయి. విన్నాడు, అది మనసులో హత్తుకుని అరుణాచలంలోకి ప్రవేశిస్తానన్న మాట అనడు. అన్నాడు పో, అహంకారం వదల్లేడు. ఏదో ఒకటి వెంట పెట్టుకుంటాడు. వెంట పెట్టుకుని నేనింత వాణ్ణని డాంబికానికి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేస్తున్నాము. అంతా ఇక్కడ ఉండేవాళ్ళంతా మా ఆదోనికి సంబంధించిన వాళ్ళే.
అరుణాచల అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల అళగు సుందరముల వలె చెరియేను నీ భిన్నమై అరుణాచల. లోదూరిలాగిని లోగుమను చెరగా అనుసరించి తేముకో అరుణాచల. ఎవరికి నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల.
హాయ్ ఫ్రెండ్స్, మేము అరుణాచలంలో గిరి ప్రదక్షిణలు చేస్తున్నాము. సమయం ఇప్పుడు 1:24 అయింది.
ఈ నింద తప్పుదెము నేటికి తలపించితిక విడువారెవరుణాచల.
ఆ శివుని ఆజ్ఞ.
అవును
కనిన జనని కన్న ఘనదయదాయక ఇది అనుగ్రహం అరుణాచల.
మరి చెప్పులు ఎంతేం కాబట్టి మరి తిరగల. చెప్పులు మరి చెప్పులు తిరగాలి మనం అట్లా మరి.
నిన్నే మాచి ఎరుగనిక ఇల్లముపై నీ ఉరుదిగా నుండు మారుణాచల.
అట్లా కరమంతా ఒకటైపోతుంది.
ఊరూరు తిరుగక ఉల్లము నినుగని అనగని ద్యుతి చూపు మరుణాచల. నను చెరపీపుడు నను కలువక విడుట ఇది మగదన మొక్కో అరుణాచల. ఏటికి నిదుర నన్నితరులు లాగగ ఇది నీకు న్యాయమా అరుణాచల. పంచేంద్రియ ఖలులు మదిలోన దూరుచో మదిని నీ ఉండవో అరుణాచల. ఒకడవో నిను మాయమొనరించి వచ్చువారు ఎవరిది నీ జాలమరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఓంకార వాక్యార్థ ఉత్తమ సమహీన నిన్నెవరెరుగువరరుణాచల. అవ్వబోలె ఒసగి నాకు నీ కరుణ నన్నేలుట నీ భారం అరుణాచల. కన్నుకు కన్నయి కనులేక కను నిను గను వారెవరు గను అరుణాచల. ఇనుము అయస్కాంతము వలె గవిసి నన్ను విడువక కలసి నాతో నుండుము అరుణాచల. గిరి రూపమైనట్టి కరుణా సముద్రమా కృప చేసి నన్నేలు అరుణాచల. క్రింద మీదటను చెన్నొందు కిరణమణి నా క్రిందు గతి మాపు అరుణాచల.
రాష్ట్రమంతయు గోసి గుణముగ పాలించు గురు రూపమై వెలుగు అరుణాచల. పూచివాల్గన్నుల కోత బడక కృప చేసి నన్ను చేరి కావు అరుణాచల. వంచక వేడియం కొంచెము అభయమం చేరు అరుణాచల.
గిరి ప్రదక్షిణలు చేస్తున్నాం. ఫైనల్గా గిరి ప్రదక్షిణం అయిపోయినది. దాదాపు 5 గంటలు సేపు పట్టింది అరుణాచలంలో గిరి ప్రదక్షిణ. ఓం నమో శివాయ.
అదిగో అదిగో అరుణాచలం, ఇహ పరముల ఇది తేజోమయం. ఈశ్వర సృష్టికి ఇది నిలయం, సత్యం చాటిన శివక్షేత్రం. అదిగో అదిగో అరుణాచలం, ఇహ పరముల ఇది తేజోమయం. ఈశ్వర సృష్టికి ఇది నిలయం, సత్యం చాటిన శివక్షేత్రం. శంభో శంభో శివ శంభో, అరుణాచల శివ హర శంభో. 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 ఆకాశంలో ఎంత ఎగిరినా, అగాధాలలో ఎంత వెతికినా, జ్వాలారూపము తరగని లేదు, ఆద్యంతములో అగుపడలేదు. తొలిగా లింగాకృతిని తెలియ సంభవించిన
అరుణాచలం ఈ మధ్య కాలంలో ఈ పదం తెలియని వారు లేరు. నువ్వు ఎంత గొప్పవాడివైనా, డబ్బున్న వాడివైనా, తెలివున్న వాడివైనా ఆ ఈశ్వరుడు నిన్ను చూడాలనిపిస్తేనే ఆ ఊర్లోకి అనుమతిస్తాడంట. 8 లింగాల దర్శనం, 14 కిలోమీటర్ల ప్రయాణం, 4 గంటల సమయం, ఒకటే ప్రదక్షిణం, అదే గిరి ప్రదక్షిణం. దారిలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో అనుభవాలు. ఈ 14 కిలోమీటర్ల ప్రయాణంలో ఏదో ఒకటి నిన్ను వెనక్కి తోస్తూ ఉంటే ఆ ఈశ్వరుడు మాత్రం నిన్ను ముందుకు లాగుతూ ఉంటాడు. అలిసిపోయి ఆగిపోదామనుకున్న ప్రతిసారి ఆ గిరిని చూసి ఓం నమః శివాయ అనే మంత్రం నిన్ను నడిపిస్తుంది. ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ పూర్తయి రాజగోపురం చేరుకునేసరికి ఆ అరుణాచలేశ్వరుడి సాక్షిగా మనిషిగా చచ్చి కొత్తగా జన్మించినట్టు అనిపిస్తుంది. నీ దగ్గర డబ్బులు లేకపోయినా, ఎలా ఎల్లాలో తెలియకపోయినా నీకు అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకోవాలనే సంకల్పం గట్టిగా ఉంటే ఆ ఈశ్వరుడే నీకు దారి వేసి మరి ఆయన దగ్గరికి రప్పించుకుంటాడు.
సత్యాహమున మను మృదు పుష్పశయ్యపై మేన్గలయ కరుణింపు.
అరుణాచల. మీదు మీదుగా మృక్కు భక్తుల చేరిని వందితే మేలిమి అరుణాచల. My మైదణచి కృపాంజనమునని సత్యవశమునరించితి అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. మొగ్గ పరిపినను బట్ట బయట నీవు నట్టాడుటేలకో అరుణాచల. మోహము దప్పిని మోహమునర్చి నా మోహము తీరదా అరుణాచల. మౌని రాయిగా నలరకనున్నచో మౌనమిదియగునో అరుణాచల. ఎవరు నా నోటిలో మన్నును గొట్టి నా బ్రతుకు హరించినది అరుణాచల. ఎవరు గనక నాదు మదిని మైకపరిచి కొల్లగొనినదెవరరుణాచల. రమణుడనుచు అంటి రోషముగొనక నన్రమియింపచేయరమ్ము అరుణాచల. రేయింబవలు లేని బట్ట బయటి ఇంట రమియింపగారమ్ము అరుణాచల. లక్ష్యముంచి అనుగ్రహ అస్త్రము వైచి నన్ కబళించి దుసురుతో అరుణాచల. లాభమీ విహ పర లాభహీనుని చేరి లాభమేమి అందితివి అరుణాచల. రమ్మని అనలేదే వచ్చిన వందివ్వ పెరకు నీ తల విధి.